Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. ఈరోజు మనము దేవుడు మనతో మాట్లాడే సులభమైన పద్ధతి గురించి ధ్యానం చేసుకుందాం. చాలామందికి దేవుడు మాతో మాట్లాడాలి, ప్రభు మాకు కొన్ని విషయాలు చెప్పాలి, ఆ విషయాలను బట్టి మేము బాగుపడాలి, మా జీవితంలో దేవుడు కొన్ని విషయాలు చెప్తే బాగుండు అన్న ఆశ కలిగి ఉంటారు. దేవునికి స్తోత్రం. మంచిదే, దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాడు. ప్రభువు జనరల్గా సులభమైన పద్ధతిలో మరి మాట్లాడే ఒక చక్కటి విధానాన్ని మనము ధ్యానం చేసుకుందాం. దీనికోసమై బైబిల్లో నుంచి ఒక వాక్యాన్ని మనం చూద్దాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని చూసుకుందాం. ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు మనతో మాట్లాడే ఒక సులభమైన పద్ధతి దేవుని యొక్క వాక్యం, బైబిల్ వాక్యం కదండి. ఈ వాక్యాన్ని నువ్వు చరిత్ర పుస్తకంగా చదివితే అది చరిత్రలాగా కనబడుతుంది. ఈ వాక్యంలో ఏదో గొప్ప మర్మం ఉంది అన్నట్టుగా చదివితే అందులో గొప్ప మర్మం ఉంటుంది. ఈ వాక్యము దేవుని వాక్యమైంది, ఈ వాక్యమే దేవుడై ఉన్నాడు అన్న దృష్టితో నీవు చదివితే ఆ వాక్యం నీతో మాట్లాడడం మొదలు పెడుతుంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. వాక్యంలో తప్పులు ఉన్నాయని వెతుకుతూ ఉంటారు కొంతమంది, బైబిల్లో ఏదో లోపం ఉందని వెతుకుతూ ఉంటారు. అలాంటి వారికి దేవుని వాక్యము అర్థం కాదు, అందులో నుంచి దేవుడు వారితో మాట్లాడినట్టుగా వారికి అర్థం కాదు. దేవుని వాక్యం నీతో మాట్లాడాలి అనుకుంటే నీవు దీని మీద శ్రద్ధ పెట్టాలి. ఈ వాక్యము దేవుడై ఉన్నాడని నీవు గ్రహించాలి. ఎలాగని ఒకసారి ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభువారు రెండు వేల సంవత్సరాల క్రితము ఈ భూమి మీద మానవునిగా వచ్చినాడు. దేవుడే మానవునిగా ఉన్నప్పుడు శిష్యులకు అనేక విషయాలు తెలియజేసినారు. శిష్యులు ఆ విషయాలను మనసులో ఉంచుకొని వారు యేసుక్రీస్తు ప్రభువారి మాటలు, ఆయన చర్యలు బైబిల్ గ్రంథంలో రాసినారు. ప్రభు యొక్క కార్యాలు అన్నీ కూడా బైబిల్లో రాయబడ్డాయి కాబట్టి ఆ వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడిన మాటలు, ఆయన కార్యాలు మనం చూసినప్పుడు ఇవి ఆ కాలంలో జరిగినాయి కదా అని మనం అనుకోవచ్చు. అయితే ఆ కాలంలో యేసు ప్రభువారు ఏ విధంగా వ్యక్తిత్వం కలిగి ఉన్నాడో ఈ రోజు కూడా ఆ విధంగా అయిన వ్యక్తిత్వమే, అలాంటి ఒక మనస్తత్వమే కలిగి ఉన్నాడని మనము గ్రహించాలి. దేవుని హృదయంలో ఉన్న విషయాలే దేవుడై ఉన్నాడు. దేవుని హృదయంలో ఏముంది? దేవుని వాక్యం ఉంది. ఆ వాక్యము రాయబడిన వాక్యంగా మన యొద్ద ఉంది. కాబట్టి ఈ వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు ఇందులో నుంచి దేవుడు మనతో మాట్లాడతాడు అని మనం గ్రహించాలి.
యేసు ప్రభువారు ఉన్న కాలంలో మనం లేకపోయినా యేసు ప్రభువారి హృదయంలో ఉన్న ఆ మాటలను శిష్యులు రాసినారు కాబట్టి ఈ వచనాలను మనం చదువుతున్నప్పుడు క్రీస్తు మనతో మాట్లాడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అయితే ఇది రాయబడిన వాక్యమే. దీన్ని ఏమంటారంటే లోగోస్, ఏమంటే రాయబడిన వాక్యం, రిటన్ వర్డ్ ఆఫ్ గాడ్, దేవుని వాక్యము. మంచిదే. ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడు, ధ్యానిస్తున్నప్పుడు ఇది రేమాగా మారుతుంది. అంటే పలకబడిన దేవుని వాక్యం. అంటే నీ జీవితంలో ఈ సందర్భంలో నీకు కావలసిన ఆ వాక్యముగా అది మారిపోతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా ఆలోచన చేయండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. చూడండి, ఈ వాక్యాన్ని మనం చదువుతున్నప్పుడు ఇది ఒక రాయబడిన వాక్యమే, లోగోస్. దీన్ని మనము పదే పదే చదువుతూ ధ్యానిస్తూ దీని విషయమే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, ప్రార్థన పూర్వకంగా చదువుతున్నప్పుడు, ప్రతిరోజు చదువుతున్నప్పుడు ఇది రేమాగా మారిపోతుంది. అంటే పలకబడిన వాక్యంగా మారిపోతుంది. నీ జీవితంలో ఒక ప్రత్యక్షతగా మారిపోతుంది, ఒక దేవుని యొక్క దర్శనంగా మారిపోతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలామంది దేవుడు పరలోకం నుంచి రావాలి, లేదంటే ఏదో గొప్ప సూచన మాకు చూపించాలి అన్న తొందరపాటులో జీవిస్తూ ఉన్నారు. నిజమే, మంచిదే, కొన్నిసార్లు దేవుడు దర్శనాలు ఇచ్చినా ఈ దేవుని వాక్యము మన జీవితాన్ని స్థిరపరుస్తుంది. ఇది ఎంతో బలమైన వాక్యం. ఆమేన్. నేను రెండు వేల తొమ్మిదిలో బాప్తిజం తీసుకున్నాను. రెండు వేల పది నుంచి రెగ్యులర్గా చర్చికి వెళ్ళడం మొదలుపెట్టినాను. బైబుల్ చదువుతూనే ఉన్నాను. ప్రతిరోజు బైబుల్ చదివే అలవాటు నాకుంది. ఇప్పటికీ ఇంగ్లీష్లో మూడు వర్షన్స్ బైబుల్ చదివినాను. King James, N I V, Amplified Bible. తెలుగులో రెండు సార్లు చదివినాను. ఇప్పుడు కూడా మళ్ళీ చదువుతా ఉన్నాను. ఇంకా అనేక సార్లు కూడా చదివినాను. ఐదు సార్లు అయితే ఖచ్చితంగా రెగ్యులర్గా చదవడం బట్టి ముగించినాను. ఈ వాక్యాన్ని చదువుతున్నప్పుడే దేవుడు నాతో మాట్లాడినట్లుగా నేను గ్రహించినాను. హల్లెలూయా. ఇంకా అనేకమైన పద్ధతులు ఉన్నాయి, అనేకమైన మార్గాలు కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. బేసిక్గా సులభమైన పద్ధతిగా దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడు. మీరు హడావిడిలో ఉండి ఎక్కడెక్కడో తిరుగుతూ తొందరపాటు కలిగి ఉన్న వ్యక్తులతో ప్రభు యొక్క మాటలు అర్థం కావు. నీవు నిమ్మలంగా ఒక దగ్గర కూర్చొని ప్రశాంతంగా వాక్యాన్ని చదివినప్పుడు దేవుని యొక్క రేమా మాటను, ఆయన యొక్క పలుకబడిన వాక్యాన్ని నువ్వు చదువుతున్నప్పుడు ఆ స్వరాన్ని నువ్వు, ఆ ప్రేరణను నీవు గ్రహించగలుగుతావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నేను చాలా షార్ట్ వీడియో తీయాలనుకుంటున్నాను, కానీ అది ఎందుకో లాంగ్ అయిపోతా ఉంది. కాబట్టి శ్రద్ధగా వాక్యాన్ని విని మీ యొక్క అనుమా ఏమన్నా డౌట్స్ ఏదైనా ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను షార్ట్ వీడియోనే చేద్దామనుకుంటున్నాను, కానీ ప్రతిసారి అది లాంగ్ వీడియోనే అవుతా ఉంది. ఓకేనండి. ఇంకొక వచనాన్ని మనం బైబిల్ గ్రంథం నుంచి చూద్దాం. ఇంకొక వచనంగా రెండో పే పేతురు రాసిన రెండో పత్రిక చూడండి. పేతురు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం పదిహేడవ వచనం, మొదటి అధ్యాయం పదిహేడవ వచనం పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు మనం చదువుకుందాం. పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాలు, పదిహేడు నుంచి పంతొమ్మిది. ఆయన మహాత్యమును మేము కన్నులారా చూచిన వారమై తెలిపితిమి. ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అను శబ్దము మహాదివ్య మహిమ నుండి ఆయన యొద్ద నుండి వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని వలన ఘనతయు మహిమయు ఆయన పొందగా మేము ఆ పరిశుద్ధ పర్వతం మీద ఆయనతో కూడా ఉండిన వారమై ఆ శబ్దము ఆకాశం నుండి రాగా వింటిమి. మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క మీ హృదయంలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోట వెలుగునిచ్చు దీపమైనట్టున్నది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, మహత్తరమైన ఆ విషయాన్ని కొండ మీద యేసుప్రభు వారు రూపాంతరపరచబడడం వీళ్ళు చూసినారు శిష్యులు. పరలోకం నుంచి దేవుడు కూడా మాట్లాడినాడు, ఈయన నా ప్రియ కుమారుడు అని. ఆ వాక్య ఆ యొక్క మాటను కూడా వీళ్ళు విన్నారు. అయితే పేతురు ఏమంటున్నాడంటే, ఇంత గొప్ప ప్రత్యక్షత మాకున్నా కూడా ఇంతకంటే కూడా స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది, బైబిల్ వాక్యం మనకున్నది. ఈ వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే మన హృదయంలో ఒక వేకువ చుక్క వలె, చీకటిలో ప్రకాశించు వెలుగు వలె ఈ బైబిల్ వాక్యం ఉన్నది. స్థిరమైన ప్రవచన వాక్యం మనకున్నది. మొట్టమొదటిగా ఆదియందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, దేవుడే వాక్యమై ఉండెను అని చూసుకున్నాం. దేవుడే వాక్యం, ఓకేనా అండి? ఈ యొక్క ప్రవచన వాక్యము స్థిరముగా ఉంది. మనకు కలిగే దర్శనాలు ఏమండి, ప్రత్యక్షతలు, అనేకమైన విషయాలు ఉన్నా కూడా అంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకుంది. హల్లెలూయా. మేము కన్నులారా చూసినాం, కొండ మీద యేసు ప్రభువు రూపాంతరపరచబడడం చూసినాం. పరలోకం నుంచి దేవుడు ఈయన నా ప్రియకుమారుడు అని పలకడం కూడా మేము చూసినాము. అయితే అంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం. హల్లెలూయా. బైబిల్ ఏమండి ఒక ప్రవచన వాక్యము. ఈ వాక్యము నీతో మాట్లాడుతుంది, నిన్ను బాగు చేస్తుంది, నిన్ను నడిపిస్తుంది. హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మనతో మాట్లాడాలని ఇష్టపడుతున్నారు. నీవు రెగ్యులర్గా బైబిల్ చదివే వ్యక్తివైతే, ఆ వాక్యాన్ని ధ్యానించే వ్యక్తివైతే, ఖచ్చితంగా కూర్చొని కొంతసేపు నువ్వు ధ్యానించగలిగితే ఈ వాక్యము రేమగా మారి పలుకబడిన వాక్యంగా మాట్లాడి ఆ సందర్భంలో ఆ సమయంలో నీతో ఒక వచనంగా దేవుడు మాట్లాడతాడు. హల్లెలూయా. దేవుడు మాట్లాడే సులభమైన పద్ధతి దేవుని వాక్యమై ఉన్నది. బైబిల్ ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఇంకో వచనాన్ని మనం చూద్దాం. లూకా సువార్త నాలుగో అధ్యాయము పదహారు నుంచి ఇరవై ఒకటి. లూకా సువార్త నాలుగో అధ్యాయము పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు. లూకా సువార్త నాలుగో అధ్యాయము ఏమంటే పదహారు నుంచి ఆ ఇరవై ఒకటి వరకు చూసుకుందాం.
తర్వాత ఆయన తాను పెరిగిన నజరేతుకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోకి వెళ్ళి చదువుటకై నిలబడగా ప్రవక్త అయిన యెషయా గ్రంథం ఆయన చేతికి ఇయ్యబడెను. ఆయన గ్రంథం విప్పగా, ప్రభువాత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదలను, గుడ్డి వారికి చూపులను ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరం ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు అని రాయబడిన చోటు ఆయనకు దొరికెను. ఈ మాటను అండర్లైన్ చేసుకోనండి. అని రాయబడిన చోటు ఆయనకు దొరికెను. ఆయన గ్రంథము చుట్టి పరిచారకునికిచ్చి కూర్చుండెను. సమాజ మందిరంలో ఉన్న వారందరూ ఆయనను తేరి చూడగా ఆయన, నేడు మీ వినికిడిలో ఈ లేఖనము నెరవేరినని వారితో చెప్పసాగెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు తన వాడుక చొప్పున బైబిల్ చదువుతా ఉన్నారు, ప్రవచన గ్రంథాలు చదువుతా ఉన్నారు, మందిరంలో చదువుతా ఉన్నారు. చదువుతున్నప్పుడు ఈ సమయంలో యేసు ప్రభువారు ఎందుకు పిలువబడ్డారు అన్న వచనం ఆయనకు యెషయా గ్రంథంలో దొరికింది. ఆ యొక్క ప్రవక్త గ్రంథంలో నుంచి బీదలకు సువార్త ప్రకటించాలి, ప్రభు యొక్క హితవత్సరాన్ని ప్రకటించాలి, గుడ్డి వారికి చూపుటను, ఏమండి ప్రభు నన్ను అభిషేకించినాడు, ఇలాంటి వచనాలన్నీ కూడా ఏమండి యెషయా గ్రంథంలో ఉన్న విచార వచనాలన్నీ కూడా ప్రభు వారికి దొరికినాయి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక కదండి. ఈ యొక్క వచనాలన్నీ ప్రభు చదివి ఏమంటే ఆ గ్రంథాన్ని చుట్టి మళ్ళీ పరిచారంకి ఇచ్చి సమాజంతో చెప్తున్నారు ఏంటంటే, నేడు మీ వినికిడిలో ఈ వచనము నెరవేరింది. హల్లెలూయా. ఈ వచనం ప్రకారమే నేను ఈ లోకానికి వచ్చినాను. చూసినారండి, యేసు ప్రభువారు ఏమి చేయాలి, ఆయన కార్యం ఏంది అన్న వచనాలు బైబిల్లో రాయబడ్డాయి. ఆమేన్, హల్లెలూయా. ప్రభు కూడా ఆ బైబిల్ గ్రంథము, ప్రవక్తల గ్రంథాలు చదివి ఏమండి అందులో దేవుని చిత్తాన్ని తెలుసుకొని భూమి మీద చేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. గుడ్డి వారికి కన్నులిచ్చినాడు, మూగవారికి నోరిచ్చినాడు, కుంటి వారికి నడకనిచ్చినాడు, దేవుని రాజ్యాన్ని ప్రకటించినాడు. ఏమండి దేవుని యొక్క హితవత్సరాన్ని ఆయన చూపించినాడు కదండి. ఆయన దీనికోసమే అభిషేకింపబడ్డాడు, బీదలకు సువార్త ప్రకటించాలి అన్న విషయం మీదనే ఆయన ఈ లోకానికి వచ్చినాడని క్లియర్గా దేవుని చిత్తాన్ని తెలుసుకున్నాడు. హల్లెలూయా. యేసు ప్రభువారే బైబిల్ గ్రంథంలో నుంచి దేవుని చిత్తాన్ని తెలుసుకుంటే మనము కూడా దేవుని చిత్తాన్ని బైబిల్ చదవడం ద్వారా తెలుసుకోవచ్చు. ఆమేన్, హల్లెలూయా. ఇంకో మాట చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఏడవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఏడవ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఏడవ వచనం చూడండి. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవాన్ని చిత్తం నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. గ్రంథపు చుట్టలో ఏమండి నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం, ఈ యొక్క బైబిల్లో ఏమండి ఈ యొక్క గ్రంథంలో, ఈ గ్రంథపు చుట్టలో బైబిల్ వాక్యంలో నీ గురించి నా గురించి కొన్ని వచనాలు రాయబడ్డాయి.
మనము చేయవలసిన కార్యాల గురించి రాయబడ్డాయి. మనం దాన్ని చదువుతుండగా పరిశుద్ధాత్మ దేవుడు దాంట్లో నుంచి మనతో మాట్లాడడము మనం గ్రహిస్తాము. మనల్ని అంతరంగంగా ప్రేరేపించడము, ప్రత్యక్షత మన మనసులో కలగడము మనం గ్రహిస్తాము. ఇది రాయబడిన వాక్యమే, లోగోసే, అయితే ఇది రేమాగా మారుతుంది నీవు చదివే పద్ధతిని బట్టి. ఏమండి, ఒకసారి నాకేం అర్థం అవ్వట్లేదండి, బైబిల్ చదువుతున్నాను కానీ ఏం అర్థం, ఉపవసించి క్రమశిక్షణగా పద్ధతిగా కూర్చొని చదివితే దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది. హల్లెలూయా. దేవుని చిత్తం ఏంటి, నీ జీవితం పట్ల దేవుని ప్రణాళిక ఏంటి, ఇవన్నీ కూడా నీవు గ్రహిస్తావు కదండి. నేను వాక్యాన్ని చదవడం ద్వారానే దేవుని చిత్తాన్ని తెలుసుకున్నాను. వాక్యాన్ని చదవడం ద్వారానే దేవుని యొక్క గ్రహింపును, దేవుని యొక్క తలంపును, దేవుని యొక్క ఆ యొక్క నడిపింపును నేను గ్రహించినాను. ఇది ఎంతో స్థిరమైంది, సులభమైన పద్ధతి. అనేక విషయాలు ఇంకా ఉన్నాయి. ప్రభు మాట్లాడేది అనేకమైన పద్ధతుల ద్వారా మాట్లాడతాడు. ఇదైతే ఒక సులభమైన పద్ధతి. అవన్నీ నేను ఇప్పుడు చెప్పట్లేదు కదండి. సులభమైన, తేలికైన, ఎంతో చక్కగా ప్రభు మాట్లాడే ఒక ఒక పద్ధతి ఏంటంటే దేవుని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడతాడు. వాక్యమే దేవుడై ఉన్నాడు. దేవుని వాక్యమే దేవుడై ఉన్నాడు. ఆయన హృదయంలో ఉన్న వాక్యమే బైబిల్ గ్రంథము. ఆయన తలంపులే బైబిల్ గ్రంథము కదండి. దీన్ని ధ్యానిస్తున్నప్పుడు, దీని గురించి ఆలోచన చేస్తున్నప్పుడు, దీని ప్రకారం ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ రాయబడిన వాక్యము ప్రవచన వాక్యంగా, రేమాగా మారిపోతుంది. హల్లెలూయా. నీకు ఒక గొప్ప ప్రత్యక్షతనిస్తుంది. తద్వారా ఆ వాక్యాన్ని తెలిసి నీవు దేవుని చిత్త ప్రకారం నువ్వు జీవించగలుగుతావు. దేవుడు ప్రతిరోజు మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. రేడియో ఎప్పుడు మోగుతూనే ఉంటుంది కదండి, ట్వంటీ ఫోర్ బై సెవెన్. టీవీలో న్యూస్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది ఈ మధ్య ట్వంటీ ఫోర్ బై సెవెన్. దేవుడు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన ప్రత్యక్షత మనకి ఇవ్వాలని కోరుకుంటూనే ఉంటాడు. మనము సమయం తీసుకొని ప్రార్థన చేసి ప్రార్థన పూర్వకంగా బైబిల్ చదివినప్పుడు దేవుడు మనకు మనతో దేవుడు మనతో బైబిల్ వాక్యం ద్వారా మాట్లాడతాడు. Amen, hallelujah. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మాతో మాట్లాడండి, వాక్యానుసారంగా మాట్లాడండి, వాక్యంలో నుంచి మాట్లాడండి. బైబిల్ చదువుతుండగా నీ ప్రత్యక్షత మాకు అనుగ్రహించమని, అయ్యా నీ యొక్క దర్శనాన్ని మాకు చూపించమని, ఆ వాక్యంలో నుంచి ఒక గొప్ప ప్రత్యక్షతను, రేమా వాక్యాన్ని పొందుకొని నీ మార్గమందు చిత్తమందు నడిచే కృపనివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. God bless you. నేను ఎలిషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉంటే ఫోన్ చేయండి లేదా కమెంట్లో తెలియజేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.